హాయ్ అండి, welcome to our channel. Meesho eight P M డీల్స్లో నేను బ్లాక్ బీడ్ చైన్స్ అయితే ఆర్డర్ చేశానండి. కాస్ట్ వచ్చి నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది త్రీ బ్లాక్ బీడ్స్ కాంబో అండి. సరిగా రావేమో అనుకున్నా, కానీ ఆర్డర్ చేసిందే వచ్చింది. ప్యాకింగ్ వచ్చి ఒక చిన్న బాక్స్లో త్రీ చైన్స్ కూడా పెట్టి పంపించారండి. డ్రెస్సెస్ మీదకైతే చాలా సింపుల్గా ఉన్నాయండి, వేసుకోవడానికి చాలా బాగున్నాయి. ఇంకా శారీస్ మీద కూడా బాగుంటాయండి. నేను ఇంకొకటి వేసుకుని మీకు అయితే చూపిస్తాను. ఇదైతే జస్ట్ వైట్ స్టోన్తో లాకెట్ ఇచ్చారండి. చాలా సింపుల్గా ఇచ్చారు దీన్ని. నేను ముందు చూపించిన చైను దీని చైను ఒకటేనండి, కానీ లాకెట్ అయితే చేంజ్ అయింది. కొంచెం పెద్దగా ఉంది అంతే లాకెట్, చైన్ మాత్రం ఒకటే. ఇదైతే చాలా సింపుల్గా ఉందండి, వేసుకోగానే చాలా లుక్ వస్తుంది. జస్ట్ చైన్ కూడా యాడ్ చేశారు గోల్డ్ టైప్ అయితే, చాలా బాగుంది. నేను వేసుకొని చూపిస్తాను కదా, చూడండి లుక్ బాగా తెలుస్తుంది. ఇదైతే గోల్డ్ లాగా అనిపిస్తుంది అచ్చం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.